తెలుగు సినిమా దగ్గర ఉన్నటువంటి టాప్ మోస్ట్ కుటుంబాలు కొన్ని ఉన్నాయని అందరికీ తెలిసిందే. కాగా ఈ కుటుంబాల్లో నందమూరి కుటుంబం అలాగే మెగా కుటుంబం కూడా ఒకటి. అయితే ఎప్పుడు నుంచో నందమూరి కుటుంబంలో టాప్ హీరోస్ అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ అలాగే నటసింహం బాలకృష్ణ నడుమ పలు కోల్డ్ వార్లు ఉంటూనే ఉన్నాయని టాక్ ఉంది. రీసెంట్గానే Balayya sensational hit talk show అయినటువంటి అన్స్టాపబుల్ సీజన్ ఫోర్లో జూనియర్ ఎన్టీఆర్ విషయంలో బాలయ్య అవమానకరంగా ప్రవర్తించారు అని షోలో తారక్ ప్రస్తావన వస్తే కావాలనే బాలయ్య దాటవేశాడని సోషల్ మీడియాలో పెద్ద రచ్చే నడిచింది. కాగా దానికి మేకర్స్ వెంటనే డ్యామేజ్ కంట్రోల్ చేసేందుకు మధ్యలో బాలయ్య తారక్ కోసం అడిగారని, అలాగే సోషల్ మీడియాలో ఏదైతే ఎన్టీఆర్ విషయంలో వైరల్ అవుతుందో అది నిజం కాదని చెప్పుకొచ్చారు. కాగా ఇది అయ్యింది అనుకునే లోపే మరో ట్విస్ట్ బయటకు వచ్చింది. కాగా ఓ ఈవెంట్లో బాలయ్య చేతికి తన పార్టీకి చెందిన ఒక క్యాలెండర్ లాంటిది ఇస్తే అందులో జూనియర్ ఎన్టీఆర్ ఫోటో చూసి దానిని అక్కడక్కడే మడత పెట్టేశారని, ఎన్టీఆర్కి బాలయ్యకి ఇంకా పడట్లేదు అంటూ సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్గా మారింది. సీనియర్ ఎన్టీఆర్, బాలయ్య అలాగే బాలయ్య వారసుడు నందమూరి మోక్షజ్ఞ మాత్రమే ఉన్నారు. కాగా మోక్షజ్ఞ స్టిల్ చూసేందుకు తారక్లా ఉండేసరికి దానిని చూసి బాలయ్య కోపంతో మడతేశారు అంటూ సోషల్ మీడియాలో బాలయ్య ఎన్టీఆర్ ఫ్యాన్స్కు నడుమ గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ వీడియోలో ప్రచారం అవుతున్న వార్తల్లో నిజం లేదనే చెప్పాలి. కాగా బాలయ్య నటించిన latest సినిమా డాకు మహారాజ్ ఈ సంక్రాంతి కానుకగా Tollywood లో రిలీజ్కి రాగా భారీ ఓపెనింగ్స్ని ఈ చిత్రం సాధించింది. అలాగే ఈ సినిమాని దర్శకుడు కొల్లి బాబీ తెరకెక్కించగా ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్గా bollywood beauty Urvashi Rautela glamour రోల్లో సహా ఐటమ్ సాంగ్లో కూడా కనిపించింది. అలాగే దర్శకుడు త్రివిక్రమ్, సూర్యదేవర నాగవంశీలు నిర్మాణం వహించారు.